జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, యువ హీరో తేజ సజ్జా కాంబినేషన్లో కె నిరంజన్ రెడ్డి నిర్మించిన చిత్రం హనుమాన్. అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. చిన్న సినిమా, స్టార్ స్టేటస్ లేని హీరో, ఈ సినిమాలో ఏముంటుందిలే అనుకున్న వారికి తన సినిమాతో నోళ్లు మూయించాడు హనుమంతు. తన బలాన్ని సిల్వర్ స్క్రీన్పై ప్రదర్శించి ప్రేక్షకుల బలగాన్ని కూడగట్టుకున్నాడు. హనుమాన్ సినిమాకు కలెక్షన్ల ప్రవాహం పారుతోంది. సౌత్, నార్త్తో పాటు ఓవర్సీస్లో కూడా ఊహించని రేంజ్లో డిమాండ్ దక్కింది. ఈ సినిమాకి ముందు థియేటర్ల కొరత ఏర్పడింది, కానీ థియేటర్లు సినిమా టాక్ బాగుండడంతో పిలిచి మరీ ప్రదర్శిస్తున్నారు. హనుమాన్ సినిమా 150 కోట్ల వసూళ్ల మార్కు దిశగా వెళ్తోంది. తెలుగులో అయితే అద్భుతమైన రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక ఓవర్సీస్లో అయితే దుమ్ము దులిపేస్తోంది. RRR first week రికార్డును కూడా దాటేసింది ఈ సినిమా. ఇక హిందీలో హనుమాన్ సినిమాకు భారీ స్పందన వస్తోంది. తొలి రోజు 2 కోట్ల 65 లక్షలు, రెండో రోజు 4 కోట్లు, అలాగే మూడో రోజు 6 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 4 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్లు, ఆరో రోజు 3 కోట్ల రూపాయల వరకు వసూలు చేసి సుమారు 28 కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది హిందీ బెల్ట్లో. హనుమాన్ చిత్రం తమిళ్, కన్నడ, మలయాళంలో కూడా అదరగొడుతోంది. మూడు భాషల్లో 10 కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చింది. ఇక ప్రధానంగా ఓవర్సీస్ మార్కెట్ ఈ ఏడాది అద్భుతమైన ఓపెనింగ్ తీసుకువచ్చింది ఈ సినిమా. హనుమాన్ ప్రభంజనం విడుదలైన అన్ని దేశాల్లో కనిపిస్తోంది. ముఖ్యంగా $4 మిలియన్ అంటే భారతీయ కరెన్సీలో 33 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక వర్కింగ్ డే రోజు ఆరో రోజు 328 లొకేషన్లో సుమారు $1,00,000 వరకు తీసుకువచ్చింది. హనుమాన్ సినిమా 28 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ లక్ష్యంతో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టింది. ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లకు పైగా షేర్ని ఇప్పటికే దాటినట్టు తెలుస్తోంది. సుమారు ఏడో రోజుకి ఈ సినిమా 150 నుంచి 160 కోట్ల మార్కు దాటే దిశగా ముందుకు సాగుతోందంటున్నారు. మొత్తానికి చిన్న సినిమాగా వచ్చినా, తక్కువ బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా వందల కోట్ల బడ్జెట్ సినిమాలను దాటి వసూళ్లను తీసుకువస్తోంది. ముఖ్యంగా డైరెక్టర్ ప్రతిభ ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. ఓవర్సీస్లో $4 మిలియన్ వసూళ్లను తీసుకువచ్చి ఒక గొప్ప రికార్డునైతే క్రియేట్ చేసింది.